ఈ దసరా హాలిడేస్లో పిల్లలు ఏదో ఒక స్నాక్స్ అడుగుతూనే ఉంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళకి ఈ హెల్దీ బీట్రూట్ మల్టీగ్రెయిన్ బూరెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అందరికీ నమస్కారం, welcome to my channel smart Ambika vlogs. దీనికోసం ముందుగా మనం ఒక బీట్రూట్ని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా ముక్కలుగా కోసుకొని మిక్సీ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఈ జ్యూస్నంతా ఒక గ్లాస్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో టూ కప్స్ ఆఫ్ మల్టీగ్రెయిన్ పిండి తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం అంతా పిండికి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ తీసుకున్నాను, ఎందుకంటే ఏదైనా తీపి పదార్థం చేసేటప్పుడు సాల్ట్ వేస్తే టేస్ట్ కొంచెం మారుతుంది. ఇప్పుడు దీనిలోకి ముందుగా తీసుకున్నటువంటి ఈ బీట్రూట్ జ్యూస్ని కొంచెం కొంచెం కలుపుకుంటూ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఒక్కసారి కలపకూడదు, కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. అందరి పిల్లలు బీట్రూట్ ఇష్టపడరు కదా, అలాంటి వారి కోసం ఇలా వెరైటీగా ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. అలాగే మల్టీగ్రెయిన్ పిండి యూస్ చేయడం వల్ల దీంట్లో చాలా రకాల పిండ్లు ఉంటాయి కదా, గోధుమ పిండి ఒక్కటే కాకుండా చాలా రకాల పిండ్లు ఉండటం వల్ల ఇది కూడా చాలా ఆరోగ్యకరమైనది. ఈ విధంగా పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మూడు నుంచి నాలుగు స్పూన్లు పాలు తీసుకుంటున్నాను. పాలు వేయటం వల్ల బూరెలు బాగా కొంచెం టేస్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పాలు వేసిన తర్వాత పిండి మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టుకుందాం. పిండిని కొంచెం నాననిద్దాం. ఈ విధంగా ఒక పది నిమిషాలు నానిన తర్వాత ఈ పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాం. ఈ చిన్న చిన్న ముద్దల్ని చపాతీల్లాగా చేసుకోవాలి. చపాతీలు మరీ మందంగా చేయకూడదు, అలా అని మరీ పలుచగా చేయకూడదు, మీడియంగా చేసుకోవాలి. మందంగా చేస్తే బూరెలు పొంగవు, అలా అని పలచగా చేస్తే చెక్కల్లాగా అట్లాగే ఉంటాయి గట్టిగా. మీడియంగా చూపిస్తున్న విధంగా మీడియంగా చేసుకోవాలి. ఇప్పుడు మీ ఇంట్లో ఉండేటటువంటి ఏదైనా బాక్స్ మూతైనా లేదా ఏదైనా చిన్న వస్తువుతోటి ఇలా చూపిస్తున్న విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. నేను మా పిల్లలు ఏదో తిరునాళ్ళలో కొన్నారు అది బకెట్, చిన్న బకెట్, దాంతో ఇట్లా రౌండ్ షేప్స్ని కట్ చేసుకుంటున్నాను. మీరు మీ ఇంట్లో ఉండే ఏదైనా వస్తువును ఉపయోగించుకొని కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. మరీ మందంగా చేయకూడదు, మరీ పలుచగా చేయకూడదు. చూస్తున్నారు కదా, ఇట్లా మీడియంగా ఉండాలి. ఈ విధంగా చపాతీ అంతా కట్ చేసిన తర్వాత మిగిలిపోయిన పిండి ఉంది కదా, దీన్ని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. దీన్ని మళ్ళీ ఇంకో చపాతీలాగా చేసుకొని ఇంకొంచెం పెద్ద సైజ్ కట్ చేశాను ఈసారి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెద్ద సైజ్ కట్ చేశాను. ఇలా అన్ని ముద్దల్ని కూడా ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకొని వేయించుకుందాం బూరెల్లాగా. దీనికోసం మనం బాండి పెట్టుకొని నూనె వేడైన తర్వాత వీటిని వేసుకోవాలి.
నూనె మరీ ఎక్కువగా కాగకూడదు. అలా కాగినట్లయితే బూరెలు పొంగ బూరెల్లాగా పొంగవు, ఇవి మాడిపోతాయి. అలా అని మరీ తక్కువగా కాగకూడదు, అప్పుడు చెక్కల్లాగా గట్టిగా అట్లాగే ఉండిపోతాయి. మీడియంగా ఉండాలి ఆయిల్. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేస్తే ఒక్కొక్కటి బాగా పొంగుతుంటాయి. ఇలా అన్నిటిని వేసిన తర్వాత ఇవి పొంగిన తర్వాత వీటిని రివర్స్ చేయాలి. వెంటనే రివర్స్ చేయకూడదు. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగినాయో. కలర్ చూడండి ఎంత బాగుందో, భలే ఉన్నాయి కదా కలర్. బీట్రూట్ వేసాను కదా, అందుకని ఈ కలర్ వచ్చాయి. మీరు సజ్జ సజ్జలతోటైనా కానీ వీటిని చేసుకోవచ్చు. సజ్జలు అయితే ఇంకా హెల్దీ. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగినాయో. ఈ విధంగా రెండు వైపులా బాగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా మా అమ్మ ఏం చేసిందో? చందమామ అంట, సర్కిల్ అంట, ట్రయాంగిల్ అంట, ఇంకా వేరే వేరే షేప్స్ ఏంటేంటియో చేసింది. ఎంతైనా పిల్లల్లో క్రియేటివిటీ చాలా ఉంటుందండి. వాళ్ళని మనమే ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. చూసారా, ఇవి కూడా చాలా బాగా పొంగినాయి. అంటే టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా మీ పిల్లలకి ఇలా వెరైటీగా ఏమైనా చేసి పెడుతూ ఉండండి హెల్తీగా. ఇట్లా వెరైటీ వెరైటీగా ఉంటే వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారనుకుంటున్నాను. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please do like my video and share it your friends and family members. Thank you friends. Thank you all. See in the next video.